మా ఇంట్లో అక్షయ పాత్ర చూద్దాం రండి.
నమస్తే, నేను మీ వీరబాబుని. మీ అందరికీ అక్షయ పాత్ర గురించి తెలిసి ఉంటుంది కదా. మా ఇంట్లో కూడా అలాంటిది ఉంది, రండి చూపిస్తా. ఇది అనుకుంటున్నారా? కాదు ఫ్రెండ్స్, ఇది చూడడానికి ప్లేట్లు కడుక్కునే సింక్లా ఉంది కదా, కానీ మా ఇంట్లో ఇదే అక్షయ పాత్ర. ఇప్పుడు చూడండి, మా మమ్మీ నీట్ క్లీన్ చేసి పెట్టారు. Now the magic start. Three two one stop. చూసారా, ఇలాంటిది అందరింట్లోనే ఉంటుంది అనుకుంటున్నాను. మీరు మీరు సినిమాల్లో చూసిన అక్షయ పాత్ర అయితే ఏమైనా వేస్తేనే వస్తుంది. ఇందులో ఏం వేసి ఏం వేసినా వేయకపోయినా వస్తూనే ఉంటాయి. ఇంకా మీ ఇంట్లో కూడా అలాంటిది ఉంటే కామెంట్ చేయండి.